Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ డిఏల విడుదల, పీఆర్సీ కమిటీ నియామకం గురించి ఆర్థిక శాఖ మంత్రితో చర్చించిన ఉద్యోగ సంఘం నేతలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం, ఆర్థిక శాఖ మంత్రి గౌరవ శ్రీ పయ్యావుల కేశవ్ గారిని కలిసిన ఏపీ ఎన్జిఓ నేతలు. ఇక్కడ పీఆర్సీ కమిటీ, డిఏల విడుదల, బకాయిల చెల్లింపు తదితర అంశాలను ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకొని వచ్చిన ఏపీ ఎన్జిఓ నేతలు. విజయవాడ వెలగపూడి సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మాత్యులు శ్రీ పయ్యావుల కేశవ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్జిజిఓ సంఘ అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ మరియు ప్రధాన కార్యదర్శి రమణ ఆధ్వర్యంలో ఎన్జిజిఓ నేతలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ భేటీలో పీఆర్సీ కమిటీ ఏర్పాటుపై జరిగిన రెండు సంవత్సరాల జాప్యం గురించి, అదేవిధంగా ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సిన పెండింగ్ డిఎల్లో పెండింగ్ పెట్టినటువంటి అంశాన్ని, అదేవిధంగా బకాయిలు తదితర అంశాలపై ఉద్యోగుల మనోభావాలను, అసంతృప్తిని ఆర్థిక శాఖ మంత్రి దృష్టికి నాయకులు తీసుకువచ్చారు. అలాగే ఆర్థిక డిమాండ్స్తో పాటు ఆర్థికేతర డిమాండ్లు కూడా పరిష్కరించే విధంగా ఒక మెకానిజంను తయారు చేయాలన్న విషయాన్ని ఈ ఉద్యోగ సంఘ నాయకులైతే ఆర్థిక శాఖ మంత్రి గారితో చర్చించడం జరిగింది. త్వరలోనే ఉద్యోగ సంఘాలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని పయ్యావుల కేశవ్ గారు చెప్పడం జరిగింది.